ఇప్పుడు ఎదురుకొడతాం అనుకుంటే బాగున్నారమ్మా? ఏం లేదమ్మా, 10వ తారీఖు రేపు మార్నింగ్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వస్తాడు. మీరందరూ ఖచ్చితంగా రావాలా? ఖచ్చితంగా రావాలమ్మా. రేపు ప్రోగ్రామ్ అందరూ రావాలా ఖచ్చితంగా. ఆ? తల్లికి వందనం పడిందా? గ్యాస్? ఉచిత బస్సు పోయినావా?
పోలేదు.
పోయిరా? ఏ ఊరు మీ అమ్మ లేదు?
కూడే.
మళ్ళీ పోయిరా ఉచిత బస్సు? ఆ? ముగ్గురికి పడిందా? మీరు ఏం చదువుతున్నారు పిల్లలు?
పెద్ద పాప సెవెంత్, రెండో పాప వచ్చి ఫోర్త్, బాబు థర్డ్.
ముగ్గురికి పడింది. గ్యాస్? ఫ్రీ బస్ పోయినారా?
లేదు, ఇంకా పోలేదు.
పోయిరండి. ఇంకా చంద్రబాబు నాయుడు వస్తే ఇంకా మంచిగా మహిళలకి మనకి మంచి అవకాశం ఇస్తారు. ఖచ్చితంగా మీరందరూ రేపు మీటింగ్ రండి. అన్నీ చేసినారు. సరే మేడం. పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000. ఇంతకుముందు ఎంత వస్తుంది? చంద్రబాబు నాయుడు వస్తే మీ కొడుకు, పెద్ద కొడుకు వస్తున్నాడు, ఖచ్చితంగా మీరు అందరూ రండి మీటింగ్.
Party office Nagaraju.
తల్లికి వందనం వచ్చిందా మీకే? ఆ? వచ్చింది మేడం. వచ్చిందా? గ్యాస్? తర్వాత ఇంకేం పింఛన్లు వస్తున్నాయా ముసలి?
మా ఇంట్లో లేరు. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు మా, కంపల్సరీ మీటింగ్కి రండి మా.
ఖచ్చితంగా రండి. పేరు వేరే, ఈఎం ఇంటి పేరు వేరే కదా. అరుస్తున్నారు, ఖచ్చితంగా చేపిస్తాం. ఏమన్నా బాగున్నారా? పిల్లలు బాగున్నారా? ఏమన్నా ఇదో మీటింగ్ ఉంది, రేపు చంద్రబాబు నాయుడు వస్తున్నాడు. ఖచ్చితంగా రావాలా? బాగున్నారా? ఖచ్చితంగా మీటింగ్ రండి రేపు అందరూ. మాట్లాడండి.
జై చంద్రన్న. రేపు ఉదయమున చంద్రబాబు నాయుడు అనంతపురం నగరంకి విచ్చేసిన సందర్భంగా ఇప్పటికే అనంతపురంలో 50 డివిజన్లు, నాలుగు పంచాయతీలు ప్రతి ఇంటికి, ప్రతి మహిళలకి ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి మహిళ మా చంద్రన్న మా అనంతపురం నగరానికి వస్తున్నారా, మేము ఖచ్చితంగా వస్తామని చాలా హ్యాపీగా చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు చంద్రన్న మహిళలకి మంచి అవకాశాలు కల్పించారు. ఆ రోజే గతంలోనే మనకి డ్వాక్రా ద్వారా మహిళలకి ఎంతో ఉపాధిగా ఉండాలి అనే విధంగా డ్వాక్రా అనేది తీసుకొచ్చడం కూడా చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహిళలకి ప్రతి విషయంలో కూడా తోడుంటున్నాడు. మరి ఈరోజు మరి పిల్లలకి తల్లికి వందనం ప్రోగ్రాం కూడా, మరియు గ్యాస్ కానీ, మరి మహిళలకి ఉచిత బస్సు ఈరోజు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే పరిస్థితుల్లో మరియు మహిళలు ఉన్నత స్థానానికి ఎదగాలి, ప్రతి ఒక్క మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలి అనే విధంగా సంకల్పంతోనే ఈరోజు మన నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఈ నగరానికి విచ్చేస్తున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మరియు మన నారా లోకేష్ గారు కూడా అందరూ అనంతపురం నగరానికి విచ్చేస్తున్నారు. యావత్తు జనం అనంతపురం నగరంలో అందరూ రేపు ఉదయము ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరూ కదిలి రావాలని, కదిలి వచ్చి జయప్రదం చేయాలని. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.